పెద్దలు చిన్నలు మనం అయితే అండి తాడేపల్లిగూడెం రైల్వే స్టేషన్ ఎదురుగా ఉన్నామండి. జన్మభూమి ట్రైన్ ఎక్కుదామని వచ్చామండి. అయితే ఇంకా టైం ఉంది కదా, రెండే కదా అయిందని వర్షం అయితే పడుతుందండి ఫుల్గా. ఒకసారి చూడండి, వర్షం మొత్తం దంచి కొడేస్తుందండి. ఆకలి వేసేస్తుంది, ఏమైనా తిందామా అని పక్కన అడుగుతుంటే ఎదురుగా బిర్యానీ బాగుంటుందని చెప్పారండి. ఇదిగోండి ఏదో కింగ్స్ హోటల్ అంటే అండి, ఇక్కడ బిర్యానీ చాలా బాగుంటుందని చెప్పారండి. మొత్తమే వర్షంలో తెలుసుకొని లోపలికి అయితే వెళ్ళామండి. ఒక మటన్ ఫ్రై పీస్ బిర్యానీ అయితే ఆర్డర్ ఇచ్చామండి. మెల్లిగా తీసుకొస్తారండి మటన్ ఫ్రై పీస్ బిర్యానీ. ఇదిగోండి బిర్యానీ అయితే తీసుకొచ్చారండి. దీంతో పాటు కట్ట అంటే అండి ఏదో సాంబార్లా ఉంది. నేనైతే ఎప్పుడు తెల్లండి, ముందుగా అయితే మా అన్ని మటన్ పీస్ తీసుకొని బిర్యానీలో వేసుకొని తిని వస్తున్నాడండి. ఓయ్ ఇదిగోండి ఈ కట్ట వేసుకొని ముందుగా అయితే ఒకసారి తిని చూసానండి, మళ్ళీ కొంచెం వేసుకొని తిని చూసానండి. అయితే నాకైతే కట్ట అయితే అంతగా నచ్చలేదండి. మనం కూడా టేస్ట్ చేద్దామని మటన్ పీస్ని అయితే తీసుకొని అలా తిన్నానండి. అయితే మొత్తం అది మటన్ పీస్ అయితే అండి సూపర్గా అయితే ఫ్రై చేశారండి. చాలా బాగుందండి మటన్ పీస్ మాత్రం. నేనైతే ముందుగా అనుకున్నానండి చాలా చిన్న హోటల్ కదా ఎలా ఉంటుందో ఏటో అనుకున్నాను. కానీ అండి ఈ బిర్యానీ మటన్ పీస్ చాలా బాగుందండి. ఇక్కడైతే అండి జనాలు కూడా ఎక్కువగా వచ్చి తింటున్నారు. రైల్వే స్టేషన్ కానీ వెళ్ళే వాళ్ళు పోయే వాళ్ళు కూడా ఎక్కువగా వస్తుంటారండి. ఫైనల్గా అయితే బిర్యానీ అయితే చాలా బాగుందండి. రేట్ అయితే అండి మూడు వందల అరవై రూపాయలు అండి. ఈ మటన్ బిర్యానీ రేట్ ఎక్కువ తక్కువ మీరు అయితే కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి.